చిన్న చిన్న విషయాలకే గొడవపడి విడిపోయి విడాకులు తీసుకుంటున్న ఈ రోజుల్లో ఓ వృద్ధ దంపతులు చేసిన పనిని చూసి అందరూ షాక్ అవుతున్నారు. అదేంటంటే మహారాష్ట్రలో ఓ 93 ఏళ్ల వృద్ధుడు తన భార్యకు పెళ్లైనప్పటి నుంచి మంగళసూత్రం ఇప్పించలేదని ఓ గోల్డ్ షాప్ కు తీసుకువెళ్తాడు. అక్కడకు తీసుకువెళ్లి తన భార్యకు మంగళసూత్రం ఇవ్వమని అక్కడున్న స్టాఫ్ ని అడిగి తన వద్ద ఉన్న 1100 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న షాప్ ఓనర్ వాళ్ళ దగ్గరకు వెళ్లి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రేమకు ఫిదా అయ్యి కేవలం 20 రూపాయలకే ఆ మంగళసూత్రం ఇచ్చేయడం జరుగుతుంది. సో చివర్లో ఆ షాప్ ఓనర్ ఏమంటాడో తెలుసా? మీలాంటి వాళ్ళ నుంచి కేవలం ఆశీస్సులు లభిస్తే చాలు, డబ్బులు అవసరం లేదని. సో ఈ క్యూట్ వీడియో ఇంటర్నెట్ లో తెగ వైరల్ అవుతుంది. అండ్ ఈ స్టోరీ గురించి తెలుసుకున్న వాళ్ళు నిజమైన ప్రేమ డబ్బును పేదరికాన్ని మించి ఉంటుందని, అది ఈ జంట నిరూపించిందని కమెంట్స్ చేస్తున్నారు. So what do you think? ఆ షాప్ ఓనర్ చేసింది కరెక్టా రాంగా?